హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Guntur లో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్ లో ఉన్న Raghu vamsi ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాను అనమాట. ఇది shop number ninety one ninety two B block లో అయితే ఉంటుంది. కంపల్సరీ ఒకసారి అయితే నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. పాసిబుల్ లేదంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూస్ చేసుకోండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా మన ఛానల్లో రెగ్యులర్గా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి అనమాట. ఈరోజు నేను చూపించే కలెక్షన్ కంప్లీట్ హోల్సేల్, అది కూడా మోస్ట్ ట్రెండింగ్గా రన్ అవుతున్న శారీస్ డిజైన్స్ అన్నీ అయితే షేర్ చేస్తాను. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ శారీ ఫాల్స్ కానీ బ్లౌజ్ పీసెస్, క్యాటలాగ్స్ అన్ని A to Z cotton sarees, work sarees, అన్ని శారీస్ అన్ని రకాల మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఆ పెట్టుబడికి పెట్టుకోవాలి అన్నా కానీ ప్యూర్ పట్టు sarees A to Z collections అయితే ఉంటాయి. వీళ్ళ దగ్గర మోడల్స్ హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియోలోనే చూపిస్తున్నాను కదా ఎంత హ్యూజ్ కలెక్షన్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారో. ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్ని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
హాయ్ అండి, నమస్తే అండి. Raghu vamsi Fashions guntur. మన షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్ అండి. ఈ షాప్ Guntur లో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్ లో ఉంటుంది. ఈ కాంప్లెక్స్ రెండు లైన్లు ఉంటాయండి. ఈ పక్క లైన్ ఏ బ్లాక్ అంటారు, ఇటు పక్క లైన్ బి బ్లాక్ అంటారు. షాప్ నెంబర్ గుర్తుపెట్టుకోండి, తొంభై ఒకటి తొంభై రెండు. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి Surat లో ఇచ్చే రేటు నేను ఇక్కడ Guntur లో ఇస్తా. ఎందుకంటే మేము డీలర్లం, హోల్సేల్ గా కొద్ది బేళ్ళు బేళ్ళు చేస్తాం, రేట్లు తగ్గించి కొద్ది తక్కువ లాభంతో ఇస్తా. అమ్ముకోవడానికి కొద్ది ఎక్కువ స్టాక్ అంటే మా షాపు రండి. ఒక పదివేలు కాడ నుంచి లక్ష రూపాయల వరకు మీ ఇష్టం. ఇది పక్కా హోల్సేల్ అని గుర్తుపెట్టుకోండి. మా దగ్గర నూట డెబ్బై ఐదు రూపాయల కాడ నుంచి ఎనిమిది వందల దాకా కొత్త కొత్త రకాలు ఉంటాయండి. రేట్లు తక్కువకి ఇస్తా, హోల్సేల్ గా ఇస్తా. వీడియోలో పెట్టేదే పక్కా హోల్సేల్. Dear bhavya ఛానల్లో మా వీడియోస్ రెగ్యులర్గా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని షాపు విజిట్ చేయండి. ప్రతి ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా?
Okay, thank you sir. ఈరోజు ఫస్ట్ స్టార్టింగ్ collection.
పట్టు చీరలు పది గ్రాముల పట్టు చీరలు తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మపోతే ఇక బట్టల వ్యాపారం అనవసరం.
Okay,
తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మే చీర ఏ చీర అయినా సరే నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై ఏమి రావు ఆ రేటుకి, కానీ సూపర్ ఉంది చీరలు.
oh
ఇదిగోండి కలర్ చార్ట్.
just four fifty.
పట్టు రాణి కలర్ కి రాణి కలర్, బంగారపు కలర్ కి డార్క్ మెరూన్, వైలెట్ కలర్ కి బచ్చల పండు చిలక పచ్చ కలర్ కి రాణి కలర్. ఇలా ఎవరైతే నాలుగు తీసుకుంటారో వాళ్ళకి హోల్సేల్ గా ఇస్తా. ఏమండి, నాలుగు వందల యాభై రూపాయలు. ఫుల్ డిమాండ్ అండి. గడంచీలు గడంచీలు ఖాళీలు అయిపోతున్నాయి. వీడియో అయితే మా సొంత ఛానల్ ఉందండి, మీకు లింక్ కావాలంటే పెడితే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నా షాప్కి. సార్ ఒక యాభై చీరలు కావాలా, పదివేలు తెచ్చా, యాభై వేలు తెచ్చా, చాలా రకాలు ఉన్నాయండి. ఇలా ప్యాకెట్లు వస్తాయి, ప్యాకెట్ ప్యాకెట్కి డిజైన్ మారిద్దండి. ఉదాహరణ చిన్న పూలు, కమలం design, lotus design, meenakari design, number of డిజైన్లు వస్తాయి. ఒక చీర జస్ట్ చూపిద్దాం ఓపెన్ చేసి. ఏ కలర్ ఓపెన్ చేయమంటారు మేడం?
Okay అండి, లావెండర్ చేయండి సార్.
Thank you అండి. ఈ కలర్ అందరూ బాగుందన్నారు, అన్ని కలర్స్ బాగున్నాయండి. పదహారు రంగులు చూపించాడండి. దానిలో మేము ఈ నాలుగు రంగులు ఆంధ్ర టేస్ట్ అని చెప్పి సెలక్షన్ చేసాం. ఇది గోల్డ్ స్పాట్ కలర్ పల్లో, పల్లో పక్కనే జాకెట్ ఉంది. శారీ అయితే సూపర్ ఉంది. అస్సలు ఈ రేటుకి వస్తుందా మేడం?
అస్సలు రాదండి, చాలా లైట్ వెయిట్.
నేను జనాలకి అందుబాటులో ఇచ్చే దేనికో తెలుసా, పదివేలు కొన్నామా ఇరవై వేలు కొనుక్కొని వెళ్తున్నారు. నాకు హ్యాపీ అండి. నేను కూడా ఇరవై వేలు కొంటున్నారు, కొంతమంది ముప్పై నలభై వేలు కూడా కొంటున్నారు.
అవునండి,
నాలుగు వందల యాభైకి పట్టు చీరలు మీరు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు. పది గ్రాముల పట్టు చీర అంచు చూసారు ఎలా ఉందో, పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇది మొత్తం సిల్వర్ తో గోల్డ్ మీద స్మూత్ గా ఉందండి, చాలా స్మూత్. మన ఇంటి ఆడపిల్లలకైనా హ్యాపీ తీసుకోవచ్చు. బాగుంది కదా మేడం. నాలుగు కలర్స్ చక్కగా వివరంగా చూపించానండి.
చాలా బాగుంది.
వైలెట్ కలరు, చిలక పచ్చ, బంగారు కలరు, తేనె కలరు, డార్క్ రాణి కలరు. Thank you. Next ఇంకో డిజైన్ చూపిస్తా.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
బా సూపర్ ఐటమ్ అండి. సరైన వీడియో మీకు ఇస్తున్నా. కోలాటానికి, పెట్టుబడులకి, అక్క చెల్లెలకి, కిట్టి పార్టీస్కి సార్ యూనిఫామ్ ఒకటే కలర్ కావాలా, ఒక ఇరవై యాభై వంద కావాలంటే కొద్దిగా ఎక్కువ బల్క్ కావాలంటే ఒక వారం ముందు చెప్పండి, సప్లై చేస్తా. ఏ చీరైనా ఐదు వందలు. పట్టు చీర ఏంది, బ్లౌజ్ ఏంది, అంచు ఏంది, పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, వాషబుల్, పాడైపోయేది లేదు.
ఓకే,
ఇది వాసనగా అమ్మాల్సింది ఆరు వందల యాభై, కానీ మేము ఇచ్చేది ఎంతండి, కేవలం ఐదు వందలు.
ఐదు వందలు.
ఒకటే కలర్ ఒక పది ఇరవై యాభై కావాలన్నా నేను రెడీగా ఇస్తా. కానీ రెస్పాన్స్ బాగుంది మేడం మాకు.
ఓకే
ఈ కోలాటానికి వస్తున్నారు సార్, ఈ ఐటమ్ నచ్చింది, ఒక యాభై చీరలు ఇవ్వండి, ముప్పై చీరలు ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్తున్నారు. జస్ట్ మీకు ఒక బార్డర్ చూపించమంటారు ఒక శారీని.
ఓకే
చీర జాకెట్ ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ అంతా ఇది లెక్కేసుకోండి, ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోయేది ఉండదు. ఇది పళ్ళు అండి, శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే
కేవలం నేను ఇచ్చేది చీర జాకెట్ వాషబుల్ అండి. పట్టు చీర లైట్ వెయిట్, బరువు కూడా లేదు. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళకైనా తీసుకోవచ్చు. కేవలం ఐదు వందల రూపాయలు. కింద బార్డర్ చూడండి ఎంత అందంగా ఉందో. ఎప్పుడైనా షాప్కి వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము ఫోన్ ఎత్తలేదు అనుకోండి, వాట్సాప్ పెట్టి వాయిస్ మెసేజ్ పెట్టమని చెప్పండి.
ఓకే అండి, తప్పకుండా అండి.
ఓకే, చక్కగా ఇదిగోండి, ఇదొక కలరు, సంపంగి రంగుకి గ్రీన్ బార్డర్ అండి.
ఇవన్నీ హల్దీస్కి బాగా.
ఐదు వందల చీర కావాలన్నా ఆర్డర్ పెడితే తెప్పిస్తాం మేము. మెంతి కలర్ అంటారండి, మస్టర్డ్ ఎల్లో, రాణి కలర్ బార్డర్ వచ్చేసి రాణి కలర్ బ్లౌజ్. ఈ యొక్క బ్లౌజే మీకు నాలుగైదు వందలు చేసి తానులో కట్ చేస్తే ఎనభై పాయింట్లు పెద్ద పన్న. ఇది శారీ డిజైన్ బాగా హైట్ లావటోళ్ళకైనా సరిపోయింది చీర. కేవలం నేను ఇచ్చేది మేడం గారు చీర జాకెట్ ఐదు వందల రూపాయలు.
ఓకే
చాలా బాగుంది మేడం, మాకైతే మంచి రెస్పాన్స్ బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఎప్పుడైనా కొనుక్కోండి, తర్వాత అయినా స్క్రీన్ షాట్ తీసుకుని షాపు విజిట్ చేయండి.
ఓకే అండి, తప్పకుండా.
చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఈ శారీకి ఈ బ్లౌజ్ అంచేది ఉందో పళ్ళు ఏది ఉందో దానికి దగ్గర కుచ్చుళ్ళు కూడా ఇచ్చాడు. డైలీ వేరీ తీసుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మన ఇంటి ఆడపిల్లకైనా పెట్టుబడులు పెట్టుకోవచ్చు.
ఓకే, చాలా
పట్టించీలు చాలా రకాలు ఉంటాయి.
చాలా మంచి కలెక్షన్.
మా దగ్గరకు వస్తే మీ చేత పదివేలు ఇరవై వేలు యాభై వేలు అని కొనిపిస్తా, అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి.
కేవలం చీరా జాకెట్ నేను ఇచ్చేది మేడం ఐదు వందల రూపాయలు. పక్కా హోల్సేల్ అండి, పక్కా హోల్సేల్ ఇది.
ఓకే, క్యాట్లాగ్ అయితే వేర్ చేసే విధంగా.
చీరా జాకెట్ క్యాట్లాగ్ ఇచ్చాడు, పద్దెనిమిది ఇంచెస్ బార్డరు, చాలా అఫీషియల్గా ఉందండి శారీ.
అవునండి, చాలా బాగుంది.
మా దగ్గర వస్తూనే ఉంటాయి, ఇది పక్కా హోల్సేల్. మా గ్రూప్లో మీరు యాడ్ అవ్వాలంటే ఒకసారి కొంటే చాలు, మీకు గ్రూప్లో యాడ్ చేస్తాను నేను.
ఓకే అండి.
ఫుల్ కుందన్స్, కట్ వర్క్, బ్లౌజ్ అంతా మగ్గం వర్క్. ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారో మీరు ఆలోచించండి. పదమూడు వందల రూపాయలు అమ్మకపోతే ఇట్స్ అనవసరంగా బేరం. కానీ మీరు ఎంతకైనా నమ్ముకోండి, మనం ఇచ్చేది హోల్సేల్ రేటు ఆరు వందల యాభై రూపాయలు.
ఓ జస్ట్ సిక్స్ ఫిఫ్టీ.
జిమ్ ఇచ్చు అండి మేడం, Space silk, space silk లో కొత్తగా వస్తుంది. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది.
స్కై బ్లూ కలర్ మీద డార్క్ ఆపోజిట్ గాజు ఉన్న కలరు, పిస్తా గ్రీను, లక్స్ గ్రీను, టమోటా రాణి కలరు, ఉల్లి పట్టు కలర్ కాంబినేషను. ఏముందండి శారీ మేడం? మీరు జెన్యున్గా చెప్పండి, శారీ ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, షైనింగ్ ఎలా ఉంది?
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ శారీ.
మొత్తం డైమండ్స్ ఇచ్చాడు, చుట్టూతో కట్ వర్క్ ఇచ్చాడు. ఈ యొక్క బ్లౌజే తీసుకుంటారండి ఒక ఏడు ఎనిమిది వందల రూపాయలు. మేడం ఒక్కసారి బ్లౌజ్ చూడండి. డిజైనరీ sarees అండి ఇవన్నీ. స్టూడెంట్లు, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్లు అయినా తీసుకోవచ్చు. అందుట్లో పెళ్లిళ్ళ సీజన్ ఇది. పదిహేను వందల రూపాయలు అమ్ముతున్నారు బయట కట్ వర్క్ sarees అని. మనం కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే, మొత్తం మనకి ఫుల్ వర్క్ అండి.
చాలా బాగుంది మేడం, చాలా క్లాస్కి ఇచ్చాడు. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. లెవెండర్ కలరు, కనకాంబరం, ఉల్లిపట్టు కలరు. ఇదిగోండి మేడం కలర్స్, పిస్తా green, sky blue colour, Lux green, ఇలా సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
Okay
wholesale గా తీసుకున్న వాళ్ళకి సెట్ వైజ్ గా ఇదిగోండి ఫోటో తీసుకోండి. ఎవరైనా ఫోటో తీసుకుంటే ఒక క్లారిటీ వస్తుంది వాళ్ళకి కూడా. షాప్కి వచ్చేప్పుడు ఈ ఐటమ్ వీడియోలో చూసామండి, నేను హోల్సేల్ రేట్ ఇచ్చేస్తాను. సెట్ వైజ్ గా తీసుకోండి. సెట్ అంటే ఇరవై ముప్పై కాదండి, ఆరు చీరలు వస్తాయి. బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇలా ఉంటేనే మీకు సక్సెస్ అయింది బిజినెస్. కేవలం నేను ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు.
okay, just six fifty.
full work అండి, full work, diamonds cut work. ఇది వచ్చి స్పేస్ సిల్క్ ప్లెయిన్ చీర ఆరు వందలు అమ్ముతారు. నేను చీర చేయటం ఆరు వందల యాభైకి ఇస్తున్నా. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని షాపు రండి.
Okay అండి, ఓకే తప్పకుండా అండి.
మీరు ఇళ్ల దగ్గర అమ్ముకోవడానికి మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే మనం తీసుకెళ్లే కలెక్షనే మెయిన్. కొత్త రకాలు ఏమున్నాయి, ఏ క్లాత్ తీసుకెళ్తే, ఎవరి దగ్గర తీసుకెళ్తే రకాలు ఎక్కువ కలిస్తే మీరు గమనించండి. మాది ఇప్పుడు కొత్తగా పెట్టిన షాప్ కాదండి, నలభై ఏళ్ల నుంచి చేసే వ్యాపారం, ఒక అనుభవంతో అమ్ముతాం వ్యాపారం. వచ్చిన కస్టమర్ ఏమో అడుగుతున్నారు, వాళ్ళకి ఏది ఇస్తే సేల్ అయితే అవి కూడా చూస్తాం.
సార్ నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తాను?
గొల్లబామ sarees, గొల్లబామ instagram లో ఒక ఎలిగి ఎలిగిందండి. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు. ఆరు వందల ఎనభై.
ఓకే, very budget range
దీనిలో మేడం మూడు వందల యాభై కాడి నుంచి ఎనిమిది వందల దాకా వచ్చినాయి. ఒక్కసారి గమనించండి, క్లాత్, వర్క్, డిజైన్, ప్రింట్ దాన్ని బట్టి క్లాత్ని బట్టి రేటు. ఇమిటేషన్ బట్టల వ్యాపారం అంటే అంతా ఇమిటేషనే. రెండు వేలు తయారు చేస్తున్నారు, ఐదు వందలు ఇమిటేషన్ చేస్తున్నారు. బంగారం బంగారమే, గిల్టు నగలు గిల్టు నగలే. కేవలం మనం ఇచ్చేది ఆరు వందల ఎనభై. గొల్లబామ విదాంత్ బ్రాండ్ క్లాత్ ఉందండి, ఏముందండి బాబు, సూపర్ ఉంది. ఎన్ని బేళ్ళు అమ్మినా మళ్ళీ సరుకు వస్తుంది, అయిపోతుంది. శారీ సూపర్ ఉంది. కేవలం నేను ఇచ్చేది ఎంత అండి? ఆరు వందల ఎనభై.
ఆరు వందలు.
ఎవరికి ఓపెన్ చేయాలా మీకు శారీ చూపిస్తా చూడండి ఎలా ఉందో. మొత్తం డైమండ్స్ ఏనండి, అన్ని గొల్లభామలు డ్రమ్స్ తో నాట్యం ఆడుతున్నట్టుగా మోడల్ మోడల్కి ఇచ్చాడు.
ఓకే, చాలా బాగుందండి.
మీరు షాప్కి వస్తే మంచి మనసుతో చక్కగా కొద్ది కొనండి. మీరు యాభై వేలు కొనొద్దు, మీరు కొద్దిగా మా దగ్గర ఎలా ఉంది వీళ్ళ హస్తవాసి, ఎలా ఐటమ్స్ ఉన్నాయి, ఒక కొద్దిగా ఒక పదివేలు కొనుక్కోండి, మీకు సేల్ అయిద్ది. మళ్ళీ రావాల్సింది నేను హోల్సేల్గానే ఇస్తా. కేవలం ఆరు వందల ఎనభై రూపాయలు. స్టూడెంట్లు, చిన్న పిల్లలు, కాలేజ్ స్టూడెంట్లు, మ్యారేజ్ సీజన్ ఎవరైనా కొనుక్కోండి. కేవలం ఆరు వందల ఎనభై పక్కా హోల్సేల్గా ఇచ్చే రేట్ అండి. మళ్ళీ బార్గింగ్ ఉండి. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం, మొత్తం గొల్లభావంతో మోడల్ మోడల్కి ఇచ్చాడు బ్లౌజ్.
ఓకే,
కట్టిన వాళ్ళని చూసామంటే డ్రెస్అప్ అయిన వాళ్ళని చాలా క్లాస్ ఉంది. పెద్ద చీర అండి, ఆరు ముప్పై కొలత వస్తుంది మేడం. మేడం ఫ్యాబ్రిక్ పట్టుకోండి ఒక్కసారి, చేతితో ఫ్యాబ్రిక్ పట్టుకోండి.
చాలా స్మూత్ గా ఉందండి.
ఆ డైమండ్స్ చూడండి, ఆ డైమండ్స్ చూడండి ఒక్కసారి.
లుకింగ్ వైజ్ గానే చాలా క్లాస్ అఫీషియల్ వేర్.
ఆరు వందల ఎనభై రూపాయలు. క్లియర్ గా వివరంగా నిదానంగా చెప్తున్నా. ఐటమ్ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా. స్క్రీన్ షాట్ తీసుకోండి రండి. ఇది ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ భలే ఉంటుంది. దీనిలో కలర్ చార్ట్ ఇదిగోండి, ఇట్లా సిక్స్ కలర్స్ వస్తాయి. లావెండర్ కలర్, పింక్ కలర్, సంపంగి, ఆ సిల్వర్ కలర్, ఉల్లిపట్టు కలర్, ఎమరాళ పచ్చ. ఇది గజరాజా డిజైన్ అండి. థమ్సప్ వైన్ కలరు, సంపంగి, ఇదిగోండి violet shade, sky blue colour, pink, baby pink. బాగుంది కదా, స్మూత్ గా భలే ఉంది.
ఓకే, చాలా బాగుందండి.
పార్టీ వేర్ కూడా తీసుకోవచ్చు. కేవలం మనం ఇచ్చేది హోల్సేల్ పర్పస్ గా ఆరు వందల ఎనభై రూపాయలు. బ్రాండెడ్ ఐటమ్ నేను హోల్సేల్ పర్పస్ కి ఇస్తున్నా. మీకు ఇంకా ఏదైనా మోడల్స్ చూస్తా అంటే షాపు విజిట్ చేయండి.
ఓకే
విజిట్ చేసి మీకు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని కొనుక్కోండి. ఒక పదివేలు అంటే అదొక సెట్, అదొక సెట్, అదొక సెట్ అయిపోయింది పదివేలు. చక్క కొత్త రకాలు చూపిస్తా
ఓకే అండి,
మేడం. భవ్య గారు ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తాను.
చెప్పండి.
ఎవరైనా ఫిదా అవ్వాల్సింది ఇలాంటి ఐటమ్ చేస్తే. రెండు వేలు ఒక్క వంద, రెండు వేలు మా చేత మేము చీరలు, ఆఫర్ల మీద ఆఫర్లు. ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఓ
Pure light weight cut work, silver work, blouse opposite. అసలు బరువే లేదు, దగ్గర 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 మెరిసిపోతుంది. ఎంత అఫీషియల్గా ఉందో. మనం ఇచ్చే రేటు చూస్తే ఫిదా అవ్వాల్సింది ఎవరైనా.
gym sari
ఇలా ఆరు చీరలు ఎవరైతే తీసుకున్నా వాళ్ళు హోల్సేల్కి ఇచ్చేస్తానండి. చాలా క్లియర్గా నిదానంగా చూపిస్తున్నా. మంచి షైనింగ్ స్మూత్గా ఉందండి. క్లాత్ కూడా స్మూత్గా ఉంది. చుట్టూతా సిల్వర్ కట్ వర్క్. ఇది కుడితేనే తీసుకుంటారు రెండు వేల రూపాయలు. డిజైనర్ పేట ఒక్కసారి క్యాట్లాగ్ చూపిస్తాను. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ వస్తుంది. పళ్ళు ఎలా ఉంది, షోల్డర్కి ఎలా ఉంది, వర్క్ బ్లౌజ్ ఎలా ఉంది. కేవలం అంటే కేవలం నేను ఇచ్చేది ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారో ఒకసారి లెక్కేసుకోండి.
కంప్లీట్ హెవీ వర్క్. అస్సలు ఎవరండి, because
మంచి మనసుతో చక్క షాపు రండి. మీ బిజినెస్ సక్సెస్ అవ్వాలని నేను చక్క మనస్ఫూర్తిగా మీరు హ్యాపీగా ఉండటానికి కొత్త రకాలు చూపిస్తాను నేను. చక్కగా మీరు బాగుంటే నేను బాగున్నట్టే, కస్టమర్లు బాగుంటే మేము కూడా బాగున్నట్టే. ఎనిమిది వందల యాభై రూపాయలు Jimmy Choo light weight cut work branded item ఇస్తున్న. ఆరున్నర కొలత వస్తుంది. స్మూత్గా భలే ఉందండి. అసలు బరువు లేదు చూడండి.
అవునండి, చాలా బాగుంది అసలు, చాలా లైట్ వెయిట్, ఎవరైనా ఈజీగా క్యారీ చేయొచ్చు.
మంచి సమ్మర్లో కట్టినా కూడా బరువు లేకుండా ఉంది. హ్యాపీగా తీసుకోవచ్చు, హ్యాపీగా క్యారీ చేయొచ్చు. చక్కటి కలెక్షన్ అండి. కలర్ chart చూస్తారా మేడం?
Heavy work,
గోల్డ్ కలర్ కి బ్రౌన్ కలర్ మ్యాచింగ్. ఇదిగోండి, ఇది పింక్ కలర్. పింక్ కలర్ కి నేరేడు పండు కాంబినేషన్ ఇచ్చాడు. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. చెప్పండి మేడం, మీరే చెప్పండి మేడం.
heavy హెవీ వర్క్ అయితే వస్తుందండి. ఆరెంజ్ కలర్ కి అయితే రెడ్ కలర్ పేరప్ చేశారు. ఆ మొత్తం కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ శారీస్, ఎవరైనా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. కంప్లీట్ గా బ్లౌజ్ కూడా హెవీగా అయితే వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం మనకి సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చింది.
ఎవరన్నా ఈ రేటుకి ఇస్తారా? మీరు లెక్కేసుకోండి. ఒక ప్లెయిన్ బ్లౌజ్ కొడితే ఐదు ఆరు వందలు తీసుకుని ఫుల్ అన్ని డైరెక్ట్గా వస్తాయి కాబట్టి హోల్సేల్కి ఇస్తున్నా.
చాలా బడ్జెట్ రేంజ్ అండి.
చక్కటి కలెక్షన్, బడ్జెట్ తక్కువ, హ్యాపీగా తీసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు రకాల వీడియోలు పెట్టిన నాలుగు రకాల సెట్ వైజ్ కొనుక్కున్నా మీకు హ్యాపీగా అయిపోతాయి. ఓకేనా? మనం రేటు తగ్గించి అందుబాటులో ఇస్తున్నాం, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారు.
ఓకే, చాలా చాలా బాగున్నాయి మేడం. ఇంకొకటి చిన్న విషయం అండి, ఇవ్వండి. ఇప్పుడు ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ ఎలా వస్తుంది, క్యాట్లాగ్ ఎలా ఉంది, అవుట్పుట్ ఎలా ఉందో మీకు చక్కగా చూపిస్తున్నా.
ఓకే
ఫుల్ పళ్ళకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర బ్లౌజ్ కాన్సెప్ట్. ఓకేనా? రెండు వేల కొన్న చీరలు ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు ఎప్పుడైనా కొనుక్కోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్గా ఒక చీర అంటేనండి, ఇప్పుడు చూపించిన వాటిలో ఏదైనా ఒక సింగిల్ చీర అంటే అవకాశం ఉంటే ఇస్తాం, వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటామండి. వందకు కూడా అమ్మరు, ఎందుకంటే ఎనిమిది వందల యాభై బల్క్గా కొన్ని రేటు. ఇది బయట పదహారు వందలు రెండు వేలు అమ్ముతున్నారు. ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం ఒకసారి, అది కూడా అవకాశం ఉంటే ఇస్తాం మేడం, ఇస్తా. అవకాశం ఉంటే చూస్తే వంద ఎక్స్ట్రా తీసుకుంటా. ఇదిగోండి క్యాట్లాగ్ ఇలా వస్తుంది. దగ్గర డైలీ వేర్ సారీ మెత్తగా వెన్న పోస్తున్నట్టుంటుందండి. బ్రాండెడ్ అయితే ఏ చీర అయినా రెండు వందల యాభై రూపాయలు.
ఓకే,
మీరు ఎన్నైనా తీసుకోండి, పదైనా ఇరవై అయినా యాభై అయినా వంద అయినా ఐదు వందల చీర రెడీగా ఉంటుంది. కానీ వచ్చిన సరుకు వచ్చినట్టు అయిపోయింది. నాకు ఇవాళ చూసిన దీనిలో వారం కల్లా అయిపోతాయి. ఇదిగోండి చిన్న జీలకర్ర డిజైను, మందార పూల design, digital print, flower matching, కొత్త కాన్సెప్ట్, అన్ని బాల్స్ డిజైను, లహరియా డిజైన్ చాలా వస్తాయి. ఇరవై డిజైన్లు చక్కగా సెట్ వైజ్ ఇస్తా, ఆరు వస్తాయి. కేవలం రెండు వందల యాభై రూపాయలు. సార్ ఇంకా తక్కువలో కావాలంటే నూట డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి ఉంటే షాపు రండి చూపిస్తా. ఇంకో కలెక్షన్ చూడండి మేడం. శారీ అంతా కట్ వర్క్ ఇస్తాడు. సిక్స్ కలర్స్ కలర్స్ వస్తాయండి. ఇట్లా ఆరు కలర్స్ కాంబో ప్యాక్ ఇస్తాడు. కేవలం ఆరు వందల రూపాయలు. మొత్తం కట్ వర్క్ ఇది. శారీ అంతా ఇట్లా సిల్వర్ థ్రెడ్ ఇస్తాడు. ప్యూర్ జార్జెట్ అండి. ఏం వస్తున్నారండి వీటి కోసం జనాలు.
ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అయిపోయింది.
మంచి డిమాండ్ ఉంది, బాగుంది ఐటమ్. కేవలం ఆరు వందలు చిరాజీ ఐటు. ఓకేనా?
ఓకే
ఇది ఒక కాన్సెప్ట్. సిల్వర్ బుట్టా వస్తుందండి, నాలుగు వందల తొంభై రూపాయలు. దీంట్లో అండి ఇమిటేషన్ కూడా ఉంది, మూడు వందల్లో ఉంది, అది కూడా బేల్ వస్తుంది. ఇదైతే ఒరిజినల్, ఇది నాలుగు వందల తొంభై.
ఓకే,
కాస్త ఫ్యాబ్రిక్ పట్టుకుంది మేడం. నాలుగు వందల తొంభై రూపాయలకి క్యాట్లాగు, ఆరు కలర్స్ వస్తాయండి ఇట్లా సిల్వర్ బుట్ట.
చాలా లైట్ వెయిట్.
దీనిలో మీకు చెప్పా కదా మూడు వందల్లో కూడా వస్తుందని, అది వేరే క్లాత్, ఇది వేరే క్లాత్.
ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్.
ఇవన్నీ కలర్స్ మేడం. ఇలా బండిల్స్ వస్తాయి, ఆరు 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 బండిల్స్ వస్తాయి ఇట్లా. Dark light fruit matching హ్యాపీగా కొనుక్కోవచ్చు మీకు అమ్ముకోవడానికి ఉంటాయండి.
okay
మార్కెట్లో ఎవరు ఇవ్వలేని రేట్ ఇస్తా. పట్టు చీర ప్యూర్ పట్టు ఐదు వేల రూపాయలు అండి. ఐదు వేలు అమ్మేది నేను రెండు వేలకి ఇస్తా. Pure light weight Dharmavaram పట్టు అని వస్తుంది.
okay,
ఎలా ఉందండి చీర?
చాలా బాగుంది.
సూపర్ ఉంది. స్టాక్ వస్తుంది, అయిపోతుంది మేడం. ఇదిగోండి ఒకసారి జస్ట్ అట్లా పైపింగ్ చూపిస్తా.
ఓకే అండి,
పద్దెనిమిది ఇంచెస్ బార్డర్, పెళ్లిళ్ళ సీజన్ అన్నిట్లో మన ఇంటి ఆడపిల్లలకైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం నేను ఇచ్చేది రెండు వేలు. చిన్నపిల్లల పొట్లంగా కూడా లేదు ఆ రేటుకి.
అవునండి, చాలా బడ్జెట్ రేంజ్.
ఎనిమిది వేల రూపాయలు అమ్మే లైట్ వెయిట్ అండి ఇది. ఇది కాటా వేసం వంద గ్రాములు కూడా ఉంటుంది. సూపర్ ప్యూర్ పట్టు ఇది. మూడు వేలకి ఇస్తా. Original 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 pure పట్టు, సూపర్ ఉంది.
okay,
మీరు వీడియో చివరిదాకా చూడండి, అది మీకే ఉపయోగం. షాపు రండి, మీరు ఎంతైనా కొనుక్కోండి. ఇంత అమ్ముతాను నేను చెప్పను, మీరు ఎంతైనా కొనుక్కోండి. ప్యూర్ పట్టు చీర, లైట్ వెయిట్, కేవలం అంటే కేవలం మూడు వేలు. పద్దెనిమిది ఇంచెస్ బార్డర్.
ఓకే, చాలా మంచి కలెక్షన్, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తాను.
సరే బాగుంది కదా మేడం? కేవలం మూడు వేల రూపాయలు. Raghu vamsi Fashions guntur. మన షాప్ Guntur లో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, తొంభై ఒకటి తొంభై రెండు షాప్ నెంబరు. కాటన్ చీరలు ఉన్నాయండి, మూడు వందల కాడ నుంచి ఆరు వందల యాభై దాకా ఉన్నాయి. Malai cotton, mulmul cotton, daily wear cotton, batik print అన్నీ ఉన్నాయి. Thank you అండి.
ఓకే అండి, మరొకసారి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ రండి, మళ్ళీ కంపల్సరీ వీడియో ఇస్తాను, కొత్త రకాలు వస్తూనే ఉంటాయి. Dear bhavya గారు ఛానల్ పేరు సబ్స్క్రైబ్ చేసుకోండి.